వికారాబాద్ జిల్లా బంట్వారం మండలంలోని బోపునారం గ్రామంలోని సర్వే నెంబర్ అరవై తొమ్మిదిలో గల ప్రభుత్వ భూములలో మైనింగ్ బీడు భూములకు రైతు బంధు ఆపాలి, భూస్వాముల ఆధీనంలో ఉన్న ప్రభుత్వ భూములు పేదలకు పంచాలి, దళితుల భూమిని కబ్జా చేసిన వారి అక్రమ పట్టాలు రద్దు చేయాలి. అక్రమ పట్టా చేసుకుని నవాజ్ రెడ్డి, బక్కారెడ్డి, మాణిక్ రెడ్డిలు మూడేళ్లుగా ఇబ్బందులు పడుతున్న గ్రామ పెత్తందారులపై ప్రభుత్వం చట్టపరంగా చర్యలు తీసుకోవాలి సిపిఎం డిమాండ్ చేశారు. వికారాబాద్ జిల్లా బంట్వారం మండలం తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఆర్ మహిపాల్ మాట్లాడుతూ బోనాపురం గ్రామంలో సర్వే నెంబర్ అరవై తొమ్మిదిలో గల నూట ఎనభై ఏడు ఎకరాల భూమిలో పేదలకు పట్టాలు ఇచ్చారు. అయితే అదే గ్రామానికి చెందిన కొంతమంది పెత్తందారులు దళితుల భూమి రెండు ఎకరాలు అక్రమంగా పట్టా చేసుకుని పైగా నవాజ్ రెడ్డి, బక్కారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, మాణిక్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు లక్ష్మారెడ్డి, ప్రదీప్ రెడ్డిలు పక్క పొలాల వద్ద ఒంటరిగా ఉన్న దళిత మహిళల పట్ల అసభ్యంగా వ్యవహరిస్తూ మహిళలపై దాడులకు పాల్పడుతూ ఇబ్బందులు పెడుతున్నారు. మండల జిల్లా కార్యాలయం ముందు రైతులతో రైతు సంఘం సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులు బాలప్ప, కుటుంబ సభ్యులు పెంటప్ప, ఆనందం, విజయ్ కుమార్, ప్రవీణ్, అశోక్ కుమార్, అజయ్, నరసింహులు, లక్ష్మయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. పేదల భూములు కబ్జా చేసిన వారి చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి. న్యాయం చేయాలి బొబ్బలారం పేదలకు ప్రభుత్వం వెంటనే. ప్రభుత్వ భూములు పేదలకు వెంటనే పంచాలి. బొబ్బలారం గ్రామంలో ప్రభుత్వ భూములు పేదలకు వెంటనే పంచాలి, పంచాలి. పేదల భూములు కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి, తీసుకోవాలి. ప్రభుత్వ భూములు పేదలకు వెంటనే పంచాలి. బొబ్బలారం గ్రామంలో ప్రభుత్వ భూములు పేదలకు వెంటనే పంచాలి, పంచాలి. పేదల భూములు కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి, తీసుకోవాలి.